నమస్తే అండి. Autistic children sleeping problems face చేస్తున్నారా? స్లీపింగ్ డిస్టర్బెన్స్ అనేది ఆటిస్టిక్ చైల్డ్లో ఉంటుందా అనే విషయం గురించి డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వీళ్ళు స్లీపింగ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, స్లీపింగ్ డిస్టర్బెన్స్ కూడా వీళ్ళలో ఉంటుంది. వీళ్ళు ఎర్లీగా నిద్రపోరు, అంటే eight thirty P M to nine P M ఈ టైమింగ్స్లో నిద్రపోరు. ఒక ప్రాపర్ టైమింగ్ అనేది మెయింటైన్ చేయరు. బాగా లేట్ నైట్స్ నిద్రపోతారు. Eleven o'clock, twelve o'clock, one o'clock or early morning వరకు కూడా ఆడుకుంటూనే ఉంటారు. ఒకవేళ పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ కేర్ టేకర్ కానీ నిద్రపుచ్చినా టూ త్రీ అవర్స్ తర్వాత నిద్ర లేచి ఆడుకోవడం కానీ, ఏడవడం కానీ, అరవడం కానీ ఇట్లాంటివి ఏదో ఒకటి చేస్తారు. లేదా ఏదో ఒక ఫుడ్ తింటారు. క్రేవింగ్స్ కూడా ఉంటాయి వాళ్ళకి ఆ టైంలో. లేదా కామ్గా నిద్ర లేచి మంచం కింద పడుకోవడం కానీ, బెడ్ కింద పడుకోవడం కానీ, బెడ్ కింద ఆడుకోవడం కానీ చేస్తారు. ఒక కార్నర్లో కూర్చుని సైలెంట్గా ఉంటారు లేదా ఆడుకుంటూ ఉంటారు. ఇలాంటి యాక్టివిటీ కూడా కొంతమంది పిల్లల్లో ఉంది. బెడ్ మీద పడుకున్నట్టే ఉంటారు. ఒక్కొక్క టైంలో కళ్ళు ఓపెన్ చేసి సరౌండింగ్స్ని తీక్షణంగా గమనిస్తూ ఉంటారు. కళ్ళు మూసుకోరు ఈ టైంలో. కొంతమంది పిల్లల్లో ఏంటంటే ఫింగర్స్ని చూస్తూ ఆ ఫింగర్స్ని ఏదో ఒక మూమెంట్ చేస్తూ డ్యాన్స్ చేస్తున్నట్టు ఆ ఫింగర్స్ని అటు ఇటు కదుపుతారు. కదుపుతూ నవ్వుతూ ఉంటారు, ఎంజాయ్ చేస్తారు ఆ మూమెంట్ని. కొంతమంది ఏదో చెప్పాలని లిప్ మూమెంట్ చేస్తూ సడన్గా ఏడుస్తారు. ఇలాంటివి కూడా మేము చూసాం. ఇక్కడ పేరెంటు ఫస్ట్ త్రీ మంత్స్ లోపల, అంటే మేము ట్రీట్మెంట్ చే స్టార్ట్ చేసిన త్రీ మంత్స్ లోపల పేరెంట్ దగ్గర నుంచి ఇలాంటి కంప్లైంట్ బాగా వింటాము, విన్నాము కూడా. ఇక్కడ వాళ్ళ దగ్గర నుంచి విన్నప్పుడు ట్రీట్మెంట్ చేస్తాం. ట్రీట్మెంట్ చేసినప్పుడు నెక్స్ట్ డే అడుగుతాం, నిద్రపోయారా అంటే నిద్రపోయారు అని చెప్తారు. ఈ ట్రీట్మెంట్ ఏంటి, ఏం చేస్తారు, ఎలా చేస్తారు అనేది తెలుసుకుందాం. డైలీ రిపోర్ట్ ఫస్ట్ పేరెంట్ నుండి డీటెయిల్గా అడిగి తెలుసుకుంటాం. స్లీపింగ్ ఎలా ఉంది, అరుస్తున్నారా, ఆడుతున్నారా, క్రేవింగ్స్ ఉన్నాయా, ఇలాంటివి అన్నమాట. ఫుడ్ ఏం తిన్నారు మార్నింగు, యూరిన్ బెడ్ మీద పాస్ చేస్తున్నారా, ఇంకా ఇలాంటి డీటెయిల్స్ ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్లోకి గే అడిగి తెలుసుకుంటాం, తీసుకుంటాం పేరెంట్ దగ్గర నుంచి డీటెయిల్గా బాగా డెప్త్గా అడుగుతాం అన్నమాట. ఈ అబ్జర్వేషన్లో ట్రీట్మెంట్ కూడా చేస్తూనే ఉంటాం. హ్యాపీగా నిద్రపోయారు అని పేరెంట్ చెప్తారు.
అప్పుడు మార్నింగ్ ఏం ఫుడ్ తిన్నారు, అవుట్ సైడ్ ఫుడ్ తిన్నారా లేదా ఇంట్లో ప్రిపేర్ చేసిన ఫుడ్డే తిన్నారా, టూ డేస్ ముందు ఏ ఫుడ్ తీసుకున్నారు, ఫంక్షన్స్ are పార్టీస్కి దేనికైనా అటెండ్ అయ్యారా, అక్కడ ఎలాంటి ఫుడ్ తిన్నారు, బాత్రూమ్కి వెళ్ళాడా సరిగ్గా, పొట్ట డిస్టర్బెన్స్ ఏమైనా ఉందా, స్టమక్ పెయిన్ ఏమైనా ఉందా, వామ్స్ ఏమైనా ఉన్నాయా, గ్యాస్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా, అన్ఈవెన్ కాంబినేషన్ ఆఫ్ ఫుడ్ ఏమైనా తిన్నారా, లేదా వాటర్ సరిగ్గా తాగడం లేదా, నిద్రపోయే ముందు మొబైల్ ఆర్ టీవీ చూస్తున్నారా, ఇలాంటివి బాగా డీటెయిల్గా పేరెంట్ని అడిగి తెలుసుకుంటాం. ఇంకొక విషయం కూడా మీరు గమనించాలి, parents or caretaker or grandparents. మగపిల్లలు హంపింగ్ చేస్తారు బెడ్ మీద పడుకుని, అది చేస్తున్నారా లేదా కూడా తెలుసుకోవాలి. ఇలా డీటెయిల్గా పేరెంట్ నుండి అడిగిన తర్వాత ఆ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుందంటే పల్స్ చెక్ చేసుకుంటాం. ఏ ఆర్గాను డిస్టర్బెన్స్గా ఉంది అనేది చెక్ చేసుకుంటాం, అబ్జర్వ్ చేస్తాం, టంగ్ డయాగ్నోస్ చేస్తాము. ఇక్కడ మీరు ఇంకొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ప్రతి ఆర్గాన్కి, ప్రతి సెల్కి, బ్రెయిన్కి, ప్రతి దానికి ఇంటర్నల్గా బాడీలో ఒకదాని నుండి ఒకటికి ఇంటర్ కనెక్టివిటీ అనేది ఉంటుంది. అంతేగాని ఇవన్నీ కోఆర్డినేషన్తోనే వర్క్ చేస్తాయి. యూరినరీ బ్లాడర్ వేరు, స్టమక్ వేరు, స్ప్లీన్ వేరు, హార్ట్ వేరు, లివర్ వేరు, నా పని నేను చేస్తాను అనేది ఉండదు. ప్రతి ఆర్గాను ఒకదానికొకటి కోఆర్డినేషన్ చేసుకుంటూ వర్క్ చేస్తాయి. వీటి నుండే ఎనర్జీ బ్రెయిన్కి వెళ్తుంది. ఇవి సపోర్ట్ చేస్తేనే, ఈ ఆర్గాన్స్ సపోర్ట్ చేస్తేనే బ్రెయిన్ ఫంక్షనింగ్ అనేది చక్కగా ఉంటుంది. ఈ విషయం పేరెంట్స్ బాగా గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని ఏ ఆర్గాన్కి ఆ ఆర్గాను సపరేట్గా పనిచేయడం, అది పని చేయకపోతే బాడీలోంచి తీసేయడం, ఇది కరెక్ట్ కాదు. ఇక్కడ ఇంకొక ఫ్యాక్టర్ ఏంటి అని అంటే, ఆ బేబీ are boy baby అయినా సైకలాజికల్ ఎమోషను ఎలా ఉంది అనేది చెక్ చేసుకుంటాం. ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఎమోషన్స్ వేరు, ఫీలింగ్స్ వేరండి. ఇక్కడ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అని కూడా చెక్ చేసుకుంటాం. బాగా డెప్త్గా అబ్జర్వ్ చేస్తాం, చేసుకుని ట్రీట్మెంట్ చేస్తాం. ఈ ఈ విషయాల గురించి పేరెంట్స్కి గైడెన్స్ చేస్తాము, ఎడ్యుకేట్ చేస్తాము.
ఫుడ్ యాక్టివిటీ ఎలా ఉండాలో చెప్తాం. ఇంకా కొన్ని పాటించవలసినవి చెప్తాం, సింపుల్ హోమ్ టిప్స్. మళ్ళీ ఇలా చెప్పినప్పుడు మళ్ళీ వీళ్ళు ఎప్పుడు స్లీపింగ్ ప్రాబ్లము వస్తుంది, నిద్రపోవటం లేదు అనే కంప్లైంట్ ఎప్పుడూ చేయడం అనేది పేరెంట్ దగ్గర నుంచి ఇప్పటివరకు నేను అబ్జర్వ్ చేయలేదు. Thank you అండి. Thank you so much. Universal lifestyle drugless treatment centre. Phone number seven seven zero two five eight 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 zero six. ఒక రోజు ఖచ్చితంగా లైవ్ ప్రోగ్రాం పెట్టుకుందాం. మీ యొక్క సందేహాలకి, మీ యొక్క డౌట్స్కి ఖచ్చితంగా మేము ఆన్సర్ చేస్తాము. ఆటిజం అనేది ఒక పెద్ద సమస్యలా చూడవద్దు. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది. పరిష్కారం లేని సమస్య అంటూ లేదు. ఇది నమ్మండి. కొద్దిగా ఓపికతో ట్రీట్మెంట్ చేసి వాళ్ళకి కావాల్సినవి అందించామనుకోండి, చాలామంది చాలా పిల్లల్లో బెస్ట్ రిజల్ట్స్ చూసాము. కొంతమంది నార్మల్ కిడ్స్ అయ్యారు. ఇలాంటివి మేము ఎన్నో చూసాం. Thank you అండి. Thank you so much.